ఆయన కూడదని కాని కూడదని ఆయనతోని మాట కానులతో మాట పడినమ్మా. ఆ దాస వాళ్ళ గుడిసెల్ల కనుక కాలం వెళ్ళ తీస్తాను. ఆమె సంగతి ఎట్లా ఉంటే చూడు.
సత్యావతి సంగతి అక్కడ ఉన్నది దాసోళ్ళ ఇళ్ళల్లో ఉన్నవానైందా? అయినా కూడా కాని కూడా తింటాను, కాలం తీస్తాను. అయ్యో భగవంత, నా భర్త ఓనాడు కాకుండా ఓనాడు రాకపోతాడా, ఏ వల్ల చెప్పకపోతారా? గుండె మొండి చేసుకుని ఆ బిడ్డ అక్కడ నుండి రాజు శివ కలిగి రాజునైనా ఊళ్ళనైనా రాజునైనా ఊళ్ళనైనా రాజునైనా రాజు రామ రామ రామ
అయ్యా రామ రామ రామ
అమ్మా
రామ.
రాజు వచ్చే తోలాన మర్యాద రామ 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 రామ
అయ్యా రామ రామ రామ
రాజు కళ్యాణ అమ్మా. అరే కసేరు వేడికైనా రాజు రానే రామ రామ జయ రామ రామ. ధనో ధనో రాజు ధనో దయ చూడయ్యా రామ.
ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదా, ఏ ఊరా ఉన్నదయ్యా? మరి కొన్న భూములైన మందనాలు ఎక్కడా?
ఏ ఊరు వేనా గిదే
అయ్యా, నా ఊరు కొత్తవానివి, ఆకలై వచ్చినా దూపాయి వచ్చినవా?
అంతే
ఏ రాజ్యం ఏ పల్లె ఉన్నదయ్యా, ఏ దేశం ఉన్నది?
అయ్యా. ఏ ఊరు వేళ అన్న కొడుకులు ఖర్చు ఎక్కడ నిమ్మల ఒక్కడు మాట్లాడుతారు. అయ్యా అయ్యా, నాది శివాకలికి నగరం, నా పేరు శివకలికి రాదు. నేను పిల్ల కొరకు బయలుదేరినయ్యా.
అంటే మీరు రాదురా?
రాదులేమే.
అబ్బా, మీరు రాదులే, మేము రాదులమే. నేను నిలబడతాను అక్కడ కుర్చీ బిడ్డ.
ఇంతకు మీ ఇది ఏ ఊరయ్యా ఇది చెప్పు.
చెప్తానయ్యా, తొందరపడకయ్యా, ఈ చోట కూర్చో.
అయ్యా.
కూర్చోవయ్యా.
మారే నేను అది అప్పుడే ఉంచింది ముఖం మీద లంచ్ దానికంటే ఎవడో ఓటేసి అది గెలిచిందట. అది ముఖం మీద ఉంచింది అది. అయ్యా ఓ నేను ఇవాళ దాకా చెట్టు కింద కూర్చుని వచ్చిన నిలబడే ఉంటుంది.
అంతే అంటావా?
నమ్మద్దు, వీడు కూర్చున్నాక వీడు కొట్టేది.
అయ్యా ఎందుకు వచ్చినాంటివి?
పిల్ల కొరకు వచ్చిన.
పిల్ల నానయ్యా, నాకు ఒక బిడ్డ ఉన్నది. ఇది ఏ ఊరా? కలియాప నగరం. నా పేరు కలియాపరాదు, నా భార్య పేరు పద్మావతి. ఒకనొక బిడ్డ, నా బిడ్డ పేరు కాంతమని దొరసాను అంటారు. కానీ నాయన ఇగరా మరి పెళ్లి పిల్ల కావాలన్నావు. పెళ్లి పిల్ల నీ కొడుకు కొడుకా, నీ బిడ్డ కొడుకా, నీ కొడుకా, లేకపోతే ఫ్రెండ్ సర్కిల్ వచ్చినావా? ఎవరికయ్యా పిల్ల?
ఏ ఒక్క లంజ కొడుకన్నా నీకేనా పిల్ల అంటలేడు ఎవడు. ఎవడు నీ కొడుకు కొడక, నీ బిడ్డ కొడక, నీ పెన్ ఏంది
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అంటే దోస్తాన్లు వచ్చినవా పిల్ల వాళ్ళ కొరక అంటారు. కానీ మరి అయ్యా నీకైనా పిల్ల అంటే వీడు ముళ్ళు ఏం పోతుంది? ఇసాలు తెల్లవద్దాయిరా
నల్లగా.
ఒక్కటే వచ్చింది. అయ్యా లో పెళ్లి పిల్ల నా కొడుకు కొడుకు కాదు, నా బిడ్డ కొడుకు కాదు, వీళ్ళు పెళ్లి సర్కిల్ రాలేదు, నా పుట్టపోను కాదు, పిల్ల నాకే. నీ తదుపరిగా ఇక దొరకదురా పిల్ల నాకు, మారిగా పిల్ల దొరకదు నాకు.
సరే కళ్యాపర అంటున్నాడు.
దొరకదంట దాన్న
నా బిడ్డను మొన్న ఈ మందవారి అవతల మల్లెన పిల్లలు చూడచ్చిల్లు. ఓ 10 మంది వాళ్ళు ఆ టాడసం వేసుకొని వచ్చిల్లు. గీవే నా బిడ్డ అన్న. వాళ్ళు ఆ టాడసంలో ఊరుకున్నారు. పోయి ఆ గోడ గుద్దితే 10 మంది అన్న చచ్చిరు. వాళ్ళ దినాలు మా ఇంటికాడ చేసుకున్నా. అంటే అంత దూరం మళ్ళీ మతలాగే చేయాలి.
ఎప్పుడు చేయాలి, ఎప్పుడు పోవాలి అంతే.
ఇక మళ్ళీ ఆ సంబంధం అడిపోయింది. యోగి గిద్ద ముత్తారం.
ఓ మెల్లగా రోజు గిద్దె ముత్తారు మరి.
ఇక వాళ్ళు కూడా వచ్చిళ్ళు. మా బిడ్డ గీవే అన్న ఆనాడు బిడ్డ తాగితే వాళ్ళు అదే ప్రాణమైంది.
మీ ఆకిట్లేనా వాళ్ళు తినాలు మంచి పని చేసినావు.
మా గిట్ల ప్రాణమైంది. ఇక మా ఇంటికనే చేసినాం. అంటే ఏదంటే లేడంత వస్తుందో, కాదంటే కరం ఎంత వస్తుందో. ఎన్నో నా బిడ్డ ఇంటి మీద ఉంటుంది. ఈయన నస్తే పెళ్లి చేస్తా. అయ్యా రావయ్యా, ఎర్రా
ఉన్నదా నీకు బిడ్డ?
ఉన్నదయ్యా, నస్తనే ఇచ్చి పెళ్లి చేస్తా.
ఉన్నదా? మంచిగా ఉన్నదా?
ఏ సూపర్ నది.
అవ్వాలి సరిపడదు అంటూ అవి మరి ఏం చేయాలి? పెళ్ళం కావాలి ఎటు చేసి అంటది ఆమె తీసుకొచ్చకపోతాను.
అంతా బొంత బొంత దాకా.
అది నాకు చెప్పు చెప్పి అడ్డు వేసింది దానికోసం కొంచెం పోతాను నేను. అబ్బా నేను తక్కువనే ఉంటాను నేను. ఇక్కడ చేపల పానం పోతే నా పిల్లలు వీడియో చేస్తాం మంచిగా.
అప్పుడు కలియపరాధనైనా కలిగి రాము తీసుకున్నాడు. రామయ్యలో వెళ్ళిపోయి వెళ్ళిపోదామని. అరే బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, రాజు బయలు బలిరా రమయ్య బలిరా.
అయ్యా బలిరా రమ ఓయమ్మా వాడాలి ఎల్లేనా వరి మేడ దాటేనా.
వాడాలి.
అప్పుడు చూడమ్మా కలియప్ప రాజు శివ కలిగి రాజు దబదబా. అయ్యా లోగిల్ల వేడికైనా లోగిల్ల వేడికైనా తను రాన వచ్చేనా బలిరా రమయ్య బలిరా. అయ్యా ఈ బంగ్లా మాదే,
ఓ
ఏ బంగ్లా?
ఈ బంగ్లా
ఓ ఈ బంగ్లా నీ పిల్ల బిడ్డది కావచ్చు. ఓ
ఇంత బాగుంటే నువ్వు కథ కత్తారు నువ్వు.
అంటే ఇక బంగ్లాలు ఉన్నారు కథకే వస్తలేరా?
ఈసోటి బాగా మనం కడతావా?
అంటే బంగ్లే కట్టమా?
తెల్లదానికా ఒరడే పొద్దాక పొక్కలు కడుపులో పోతున్నాడే
ఒకరు
అందరు ఉంటారా బిడ్డ?
అద్దట.
ఇగో నా భార్య పిలుస్తా చూడు.
పిలువు ఇక పిలు మన పెళ్ళాన్ని పిలువు.
బద్మాష్ పిల్లపోతుంటారా?
బాయికాడ పోతాం. బాయ్ వాళ్ళు అంటే ఈ భూమి వాళ్ళు అంటే ఆ కొట్ట వాళ్ళు అంటే ఆ కొట్టలో ఎడ్ల వాళ్ళు అంటే ఇంటికి వచ్చినాక ఇళ్ళ వాళ్ళు అంటే ఇంట్లో ఉన్న పెన్ను వాళ్ళే
మనే అంటాం, మనే అంటాం, మనే అంటాం, మనే అంటాం, మనే అంటాం. చెప్పని కోసం అంటారు అన్ని దోవచనం, భార్య కాడ ఏకవచనం.
అంటే నీ పిల్లని పిలు,
ఎందుకు అంటే 10 మంది చూడంగా ప్రతి కట్టి మిడగా మూడు మూలు ఇస్తాం కాబట్టి ఏకవచనం.
అంటే నీ పిల్లని పిలుచుకోవయ్యా.
ఆ చూడండు ఉన్నావానమ్మా మనిషి.
ఇంత పో
ఏమన్నాడు? ఓ లంజ కొడుక, మా ఇంటి సాగలని కావచ్చావా? ఓ సాగలు వాళ్ళు పటే లైన్లు,
ఈయన వాళ్ళ వాడమ్మా అని చెప్పి దగ్గరనే ఉన్నది.
పాలు పటే లైన్లు. ఇటువంటి పండుగ అయితే ముందుగానే కట్టు చేసుకుని వస్తాను.
అంతే.
ఓ నిన్నిడిచింది నానే ఉంటుంది, మొన్నిడిచింది నానే ఉంటుంది, మొన్న మొన్న ఇడిచింది కానీ ఉంటుంది. ఓ గాడిద కొడుక.
ఏమంటావు?
అయ్యా ఇక పట్టుకో ఆ ముల్లే.
ఓ ఎందుకు?
చిక్కుడు చెట్టు కింద ఉన్నారు కదా ముల్లే, బట్టల ముల్లే. ఇక పట్టుకో సెర్రవదా నువ్వేమో పిండు, నేనేమో జాడిస్తా.
ఇక రాగా డోలోడు ఎత్తుకొస్తాడా? ఇవాళ పని వాళ్ళకే, ఇవాళ కాదు బిడ్డ నా భార్య.
మరి ఎవరయ్యా వాళ్ళు? ఒరి మరి సాకురాడు అంటే నీ మాట తెలుసా తెలియదా?
ఎందుకు అంటే నా మాట మా అంటే సాకలైన మాట ఒక తీరుంటుంది కాబట్టి
సాకురాడు అంట.
అట్లా.
అయితే మనం నువ్వు లేనప్పుడు సాకురాడు వస్తే
ఏ మనిషి ఏర్పడారు వచ్చే ఆగు, ఏ ఆగు, ఉన్నావానమ్మా మనిషి?
మరి కరెంటు పోద్ది.
మా ఇంటికి గమలో అయింది. ఆ గమలో చల్లగా ఆయన ఉన్నప్పుడు తీయడి కళ్ళు పోతారావా? ఆయన లేని నాడు ఒక్కనాడు పుల్లడి కళ్ళు చేసిండ్రు.
ఆగు,
ఓ లంజ సంసారం కీసలాట.
ఆ సీసాలు తెచ్చి ఇంటి ముంగడ దాకా వేసి ఆ మూల వేసిపోయారు. వాని పోతే ఏమవుతుంది?
వీని వద్ద వద్దని ఉంచుకున్నాను వద్ద వద్దని అదేనావా పాలేరు.
దీని పోతే ఏమవుతుంది? ఉంచుకున్నాను వాళ్ళ పోతే ఏమవుతుంది? అరుచోడు గోడు అరప బెర్లేసుకొని ఉయ్యాలు వేసుకొని ఇక పుట్టుకుంటా కళ్ళు తాగితే రాత్రి 12 గంటల వరకు కలుపుకున్నది. గలగల గలగల మెడిసిన్ గడ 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 అంటుంది.
కంకరోడు పోదా గజ్జల బండి గజ్జలు గజ్జలు అని పోదా పట్టాల పోదా గుడుచుకు.
అట్లయితాంది. అబ్బో అని ఇంటికి కొరుకుతే 20 గుంటలు కాదు తాది తాళది ఎంప మీ చెప్పిరుగా మీ లొట్లు వాళ్ళుగా
మీరుంటే మెత్తగా అంత రాగు. ఇక మా గుర్ర మంది ఎందుకు, బర్ర మంది ఎందుకు, ఇంకొక బాటిల్ తాగితే ఎక్కరా.
అయ్యా అలా కన్నగడ్డ
ఓ
2 అవుతుంది, 4 అవుతుంది, ఏమవుతుంది?
పెట్టు, అలా కండగడ్డ పెట్టు, బగ్గురుతుంది
అంతే అంటావా? శివరాత్రిలో ఇక్కడనే అమ్మాలి ములకనూరు కానీ ఉనానే లంచ్
అంతే.
లంచ్ అంటే వాళ్ళు నమ్మగడే
నీ అంటుకుంటావా?
నేను నువ్వు
మొగడు అంటే మొగడు మీకు
ఇంకప్పుడు కనుకనేమి పద్మావతి రమ్మ భర్త మాట నా తల్లి చూడు బాలా పద్మావతి రామ రామ ఉయ్యాలో మధుర
ఉయ్యాల.
రంగుల బంగా ఉయ్యాలో సింగుల మీద రంగా ఉయ్యాల సింగుల మీదనే ఉయ్యాలో సిరికాల రంగా ఉయ్యాలే కొంగుల మీదనే ఉయ్యాలో ఉయ్యాలో బాలాగారమ్మ ఉయ్యాలో బంగారు బొమ్మనే ఉయ్యాలే.
మరి కొంచెం పానం అల్కావు నాది ఇప్పుడు
కింది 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 మీదికి అవుతుంది.
న్యామ్ న్యామ్ బాలాగారమ్మ ఉయ్యాలో బంగారు బొమ్మనే ఉయ్యాల ఇంటి ముందుకు ఉయ్యాలో రానే వచ్చనే ఉయ్యాలే. అప్పుడు కనుక నేను భర్త వేటికి కనుక రానే వచ్చిందమ్మ.
అనుకో
ఎండల పడి నిన్న మొన్న పొద్దు దగ్గర రాకపోతే
చేస్తాను
ఇప్పుడు వచ్చిన
మన ఎండల పడి వచ్చిన వచ్చిందని చూస్తాను.
మనిషిని బొరికిస్తుంది.
మరి సాకలోడన్నా గౌన్లోడన్నా అందుకో సంపెత్తు.
బాబో, నన్ను గట్టే కొట్టిండు.
నీకు ఇంట్లో తెలియదు, బయట తెలియదు, శాఖలో తెలియదు, గౌన్లో తెలియదు.
అయ్యో, ఏమి
భయం ఉన్నదా?
నీ మొల్లార నెబ్బ కాదు,
పోతాయి.
నీ మొల్లార నెబ్బ నీ తాడు
నోరు మీ అమ్మ వరిన వరకు కట్టి పెట్టి కొడతా నోట్లే.
ఎలా పెడితే ఒకటే నోట్లో అది ముక్కులో ఒకటి టైట్గా ఉంటుంది.
ఇద్దరా.
ఇప్పుడు నేను దీన్ని కొట్టిన లబల మొత్తుకుంటది. వచ్చిన పిల్లాడు అంటే పరారు అవుతాడు. ఇక నా బిడ్డ ఇంటినే ఉంటుంది. ఇట్రా ఉన్నదా భయం? ఇట్రా ఇట్రా ఇటు.
మొగడా మొగడా ఎట్లా చెప్తే
ఏ కుసుకు బాధ కుసుకో.
నీదిలే.
ఉన్నదా భయం?
ఉన్నది.
అయ్యా,
లే.
పనులేవన్నా ఇంత పత్తి మన తేరాన్ని ఉండదు కానీ మొగడు అప్పుడు అబ్బో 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 అబ్బో
ఉన్నదా భయం?
ఉన్నది.
ఇట్రా ఇట్రా.
అయ్యో కోతిని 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 ఆడించినట్టు.
అరే ఆడాలని కొట్టన్నా తిట్టన్నా కన్నడ బెదిరియాలే. ఎందుకంటే మెడలన మూడు మూడు వేసినప్పుడు ఉన్న భయం సచ్చి కాకవడదాకా ఉండాలి. ఉన్నదా భయం? ఒకవేళ మనం ఆడాలని కొట్టినా తిట్టినాం అనుకో, ఆడలో పెదలాడితే మొగనికి ఉత్సాహాడు వస్తే,
ఆడలకు పెదవులాడితే
ఆడలో పెదవులాడితే మొగనికి ఉత్సాహాడు వస్తే,
మళ్ళీ ఎన్నిసార్లు చెప్తావు ఇంకా?
ఆడలో పెదవులాడితే మొగనికి ఉత్సాహాడు వస్తే.
ఓయా ఒరే కదవరా కోరా, నేను మీ ఇంటికి వచ్చిన.
ఓ
మరి ఇంట్లో బాత్రూంలో లంగాలు వింటాను.
సరే కానీ ఎవరికి అలాగానే వాళ్ళ ఇంటికి వచ్చినండి?
ఇగో నీ తక్కువని కాదే సంబంధం తెచ్చిన
నాకేనా సంబంధం?
సంబంధం పోతావు.
ఓ దూసర మొక్కపోడా. మరి బిడ్డకు సంబంధం వచ్చిందంటే ఏ ఊరయ్యా పిల్లగాడు మంచుకున్నాడా, సంబంధం మంచిదని వివరం పెట్టి అడుగుతా. నీ పల్లె కదా నీ సంబంధం తెచ్చిందే నాకు ఇక అవుతుంది అనుకున్నా.
ఓ కనకవా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా.
కనుక మరి ఏ ఊరయ్యా పిల్లగాంది?
ఇగో పిర్యాదట శివకలికి నగరము, ఆయన పేరు శివకల్కి రాజు. ఎందుకు అంటే ఏ సంబంధం వచ్చినా నువ్వే దుసుకొని ముడుచుకొని మంచి మంచి చీర కట్టుకొని నువ్వే ఎదురుగా వస్తాను. మన బిడ్డను శృంగారంగా తయారు చేసుకొని బిడ్డ ముంగట నువ్వు వెనుక సుమా నువ్వు ముంగట వచ్చినావు అనుకో, మన బిడ్డ ఇంటి మీనా
నేను చెప్పు, నేను ఏమోనా గా పోరు ఒక్కది పుట్టపోతే నేను పుట్ట
బిడ్డను తయారు చేసుకొని ముందడుగా నేర్చుకోవాలమ్మా.
గా పోరు పుట్టడం నేను తగ్గిపోయినా. పద్మావతి బుద్ధులు నా బుద్ధులు నానిలా
నానికొండలు. నీ బిడ్డ ఏ బాత్రూంలో పోటీ ఆడుతుందో.
బజార్లో ఎవరో బాత్రూంలో ఆడుకుంటారా?
నీ బిడ్డ ఎప్పటికీ మూల సోపతి పడుతుంది.
బిడ్డ కాంతమతి
ఓ ఏంది మమ్మీ పోదు పోదు.
నా బిడ్డులా అందరికంటారు ముక్కులు మార్చిన, మూతులు మార్చిన, చెంపలు మార్చిన, చెవులు మార్చిన. నా బిడ్డను త్రాగుంది నాని బంగారం బిడ్డ కాంతమతి ఎక్కడున్నావు? రగ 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 ఇక నా నా.
మా మమ్మీ వెళ్తుంది పోయి వస్తానని ఆ బిడ్డ కాంతమాని. రామ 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 అడవిలో చూడే
రామ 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 హరే హరే బాల బాలగంట బాలేరా ఇంటికెళ్ళి బాలారా ఇంటి ముందుకెళ్ళారా అత్తవాళ్ళేమారా
బాలకాంతమాని ఇంట్లోకెళ్ళి బాలా ఇంటి ముందుకైనా అత్తముందులేమో ఇంటి ముందుకైనా బాలా రానవత్తదమ్మా బాలా.
ఇక శరవత్తదమ్మా బాలా. ఇంటి ముందుకైనా ఇక ఇంటి ముందుకైనా ఇక రానవత్తదమ్మా.